Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనం మాట్లాడుకునేది ఏంటంటే, నాటిన మొక్క చేసిన పుణ్యం ఏవి ఉట్టినే పోవు. అంతే కదండి. మనం ఒక పువ్వు మొక్క, కాయ మొక్క ఏదో ఒకటి నాటుతాం అనుకోండి, దానివల్ల ఫలితం ఉంటుంది. ఏమీ లేదు, క్రోటన్స్ నాటినా కూడా దానివల్ల ఫలితం ఏంటి? ఆక్సిజన్ వస్తుంది. రకరకాల ఇంటి ముందు గ్రీనరీ ఉంటే ఎంతో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇలా రకరకాలు అనుకుంటాం కదా. అలాగే మన నాటిన మొక్క వృధా పోదు. అలాగే చేసిన పుణ్యం, మనం ఎవరికైనా మంచి చేసామనుకోండి, దేవుడు తిరిగి మనకి ఏదో రూపేణ మనకి మంచి చేస్తాడనమాట. అది అది చేసిన పుణ్యం. అది మనం చెడు చేస్తే చెడు వస్తుంది, మంచి చేస్తే మంచి వస్తుంది. అందుకనే అంటారండి, నాటిన మొక్క తర్వాత చేసిన పుణ్యం వృధా పోదని. ఇది వాళ్ళ దీని గురించి అయితే ఒక చిన్న కథ చెప్తాను, తర్వాత మిగిలినది మాట్లాడుకుందాం. Welcome అండి. చెప్పాను కదా, నాటిన మొక్క చేసిన పుణ్యం వృధా పోదని. దాని నుంచి కథ చెప్తాను నేను. ఆ కథ ఏంటంటే, అనగా ఒక కూలీ వాడు ఉంటాడు అనమాట. అతను బాగా పేద కూలి, ఏవో కూలి పనులు చేసుకుంటూ పాపం బా కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. అతనికి ఒక్కరితే కూతురు, ఒక్కరితే కూతురు అయితే కూతురు టెన్త్ క్లాస్ అవుతుంటుంది. ఓ రోజు అమ్మాయిని తీసుకొని అతను ఒక పెద్ద హోటల్కి వస్తాడు. వచ్చి లోపల కూర్చుంటాడు. లోపల కూర్చోగానే సర్వర్ ఉంటాడు కదా, సర్వర్ ఏం చేస్తాడు, మంచి చన్నీళ్ళు రెండు బాటిల్స్ అక్కడ పెట్టిస్తాడు. పెట్టి, సార్ మీకు ఏంటి ఆర్డర్, ఏం తింటారు చెప్పండి అని అడుగుతాడు వినయంగా. అంటే, మా అమ్మాయి టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతే మంచి పెద్ద ఈ ఊరికల్లా పెద్ద హోటల్లోని నీకు మా దోశ తినిపిస్తానమ్మా అన్నాను, అందుకు మా అమ్మాయి ఏమో పాస్ అయింది, అందుకు దోశ కావాలి, ఒక దోశ తెచ్చిపెట్టు అన్నా. మరి మీకో సార్ అంటే, నా దగ్గర ఒక్క దోశకు సరిపడా డబ్బులు ఉన్నాయి, మరి నా దగ్గర అంతకన్నా లేవు కాబట్టి మా అమ్మాయికి ఒక్క దోశ చాలు అని చెప్తారు. ఈ సర్వరు చాలా ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి మేనేజర్ దగ్గరికి వెళ్తాడు. మేనేజర్ దగ్గరికి వెళ్ళి వీళ్ళదంతా చెప్తాడు, ఇలా ఇలా జరిగిందని అని చెప్పి, వాళ్ళకేమో నేను కడుపు నిండా అన్నం పెట్టిద్దాం అనుకుంటున్నాను, అయితే నా దగ్గర అంత డబ్బులు లేవు, నా జీతం డబ్బుల్లో మీరు డబ్బులు పట్టుకోండి, వాళ్ళిద్దరు భోజనం డబ్బులను పట్టుకొని నాకేమో వాళ్ళకి అన్నం పెడతాను అంటాడు. దాంతో మేనేజర్ ఆశ్చర్యపోతాడు. అవునా, అంత మంచి స్టేట్ స్టేట్ ఫస్ట్ వచ్చింది అమ్మాయి, అంత స్టేట్ ఫస్ట్ వచ్చిన అమ్మాయి మన హోటల్కి వచ్చింది కదా, అక్కర్లేదు నువ్వు పెట్టద్దు వాళ్ళు పెట్టద్దు, మన హోటల్లో ఉన్న వాళ్ళందరికీ వాళ్ళు మనం ట్రీట్ ఇద్దాం, మంచి ట్రీట్ ఇద్దాం, మంచిగా అమ్మాయికేమో సన్మానం చేద్దామంట. అంతే ఉన్న సర్వర్లందరినీ పిలిచి చెప్తాడు, మీ అందరికీ వాళ్ళ ఫ్రీ మీల్స్ ఫ్రీ ఇది అన్నీ చెప్పేశారు. చెప్పేసరికి వాళ్ళందరూ గబగబా అమ్మాయికి మంచి సన్మానం చేద్దాం ఉన్నారని ఓ టేబుల్ అరేంజ్ చేసి, ఆ టేబుల్ని చాలా అందంగా టేబుల్ డెకరేట్ చేశాడు. అన్నీ చేసి ఆ అమ్మాయికి అందులోనేమో కూర్చోబెట్టి, ఆ కుర్చీలో కూర్చోబెట్టి కేక్ కట్ చేయించి ఆ అమ్మాయికి భోజనాలు, ఆ టిఫిన్లు, వాళ్ళిద్దరికీ తల్లి తండ్రి తండ్రి కూతురికి అన్నీ ఏం కావాలో అన్నీ తినిపించేశారు. తినిపించి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు, పెద్ద బ్యాగ్ నిండా స్వీట్స్ పెట్టిస్తారు. ఇవెందుకండి అంటేనేమో, నువ్వు స్టేట్ ఫస్ట్ వచ్చావమ్మా, నీ ఫ్రెండ్స్ ఉంటారు, స్కూల్ వాళ్ళు ఉంటారు, టీచర్స్ ఉంటారు కదా, అందరికీ పేరు పేరున పంచమ్మా, ఎవ్వరికి మిస్ అవ్వకు, స్టేట్ ఫస్ట్ రావడం అంటే అంత మాటలు కాదు, చాలా సంతోషం అమ్మ, కంగ్రాట్స్ చెప్తారు. మరి మరి స్వీట్స్ పట్టుకొని ఈ అమ్మాయి వెళ్ళిపోతుంది. వీళ్ళందరము అయిపోతే కొన్ని రోజులు గడుస్తుంది. ఈ అమ్మాయి ఇది స్ఫూర్తిగా తీసుకొని ఎంత శ్రద్ధగా చదువుతుందో. ఎవరో హోటల్లో వాళ్ళు వాళ్ళు నాకు తెలీదు, నేను మా నాన్న దోశ తినిపిస్తా అంటే ఆశ కొద్దీ దోశకి వెళ్ళాను, వెళితే నాకు ఇంత సన్మానం చేశారంటే చదువుకుంటే ఇంత వాల్యూ ఉంది కదా, కాబట్టి నేనేమో బాగా చదవాలి, కష్టపడి చదవాలి, చదివి చదివి అమ్మాయి ఏ డాక్టరో ఇంజనీరో అవ్వలేదు, ఐఏఎస్ రా ప్రిపేర్ అయ్యి కలెక్టర్ అయింది. కలెక్టర్ అయిన తర్వాత ఏ ఊరైతే ఏ ఊర్లో అయితే దోశ తిందో అంటే తనది ఏ ఊరైతే ఆ ఊర్లోనే కలెక్టర్గా వచ్చింది. వచ్చి కొన్నాళ్ళైన తర్వాత హోటల్ వాళ్ళకి కబురు పెడుతుంది, కలెక్టర్ గారు మీ హోటల్కి టిఫిను బ్రేక్ఫాస్ట్ లంచ్కి వస్తున్నారని. అనగానే వీళ్ళు ఏం చేశారు, గబగబా టేబుల్ అన్నీ అరేంజ్ చేశారు. మళ్ళీ చక్కగా కలెక్టర్ గారు అంటే మాటలేంటి, అన్నీ నీట్గా పెట్టేశారు, వచ్చారు. ఆ అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత ఇలా చెప్పింది, నా ఇవాళ నా ఒక్క తల్లి తండ్రిని కూడా తీసుకొని వచ్చింది. మా అమ్మ నాన్నని తీసుకొచ్చాను, నాకు నేను వచ్చాను, నా ఒక్కడికే కాదు ఈ రోజు వచ్చిన కస్టమర్స్ అందరికీ ఫ్రీ, ఇక ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ అన్నీ ఫ్రీగాను, నా ఖర్చులతో నేను పెట్టాను, మీరు పెట్టాలి అందరికీను, నా ఖర్చులు నావేను అని చెప్తుంది. సరేనమ్మా అంటారు. అతను ఒప్పేసుకుంటాడు. అందరికీ భోజనాలు పెడతారు, టిఫిన్లు పెడతారు. అది ఇంకా జనం కలెక్టర్ గారు వచ్చారంటే ఏంటో ఏంటో అనుకొని అబ్బా అబ్బా అనుకొని జనం అందరూ వచ్చారు. వచ్చి చూసేసరికల్లానేమో అంతమందికి ఫ్రీ ఫ్రీ ఫ్రీ, అందరు చక్కగా తిన్నారు, సంతోషంగా ఈ అమ్మాయిని ఆశీర్వదించారు. అయితే ఆఖరిలో ఈ అమ్మాయి వెళ్ళిపోతూ అంది, మీరు నన్ను గుర్తు పెట్టారా అండి అంటుంది. లేదమ్మా, ఎవరమ్మా అంటే, ఒకరోజు ఒక దోశ తినడానికి మాత్రమే డబ్బులు ఉన్నాయని చెప్పిన ఆ తండ్రి కూతుర్ని నేను అంటది. అవునా అమ్మా అని చెప్పి వీళ్ళకి, అంటే ఆ సర్వరు ఉన్నాడు, ఆ మేనేజరు అతనే ఉన్నాడు. వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఇంత ఐఏఎస్ ఆఫీసర్ అయ్యావా అమ్మా నువ్వు, చాలా సంతోషము అని చెప్పనేసి దా తండ్రికిను ఈ అమ్మాయికి దండం పెట్టారు. అయిపోతుంది. అయితే ఈ అమ్మాయి అంటుంది, నేను ఇంత రావడానికి కారణం ఏంటి, మీరే. ఆ రోజు నాకు చిన్న స్టేట్ ఫస్ట్ వచ్చినా కూడాను చిన్న దోశ తిందామని వస్తే మీరేం చెప్పేశారు, పెద్ద పార్టీ చేశారు, నాకు నలుగురిలో కనిపించేటట్టు, నలుగురిలోని నేను ఏమిటో గుర్తింపు తెచ్చేటట్టు మాట్లాడారు, చెప్పి చూపించారు. నాకు అప్పుడు చదువు విలువ తెలిసింది, నేను చక్కగా చదువుకున్నాను, ఇలా వచ్చాను. కాబట్టి మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను, ఎవరినైనా మర్చిపోతాను కూడా మీ ఇద్దరిని మర్చిపోనని చెప్పి ఎంతో సంతోషించి వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుందనమాట. చూశారండి, ఆ సర్వరు నేను అన్నం పెడతానని కానీ మేనేజర్ కూడా సహృదయంతో వీళ్ళకి అన్నాలు పెట్టి ఎంతమందికో ట్రీట్ ఇచ్చాడు. ఈ అమ్మాయి మర్చిపోయిందా? మర్చిపోలేదు. చేసిన పని ఎప్పుడూ మర్చిపోరండి ఎవరైనా. మనకి మంచి చేశారనుకోండి అస్సలు మర్చిపోం. చెడు చేసినా కడుపులో కక్ష కొద్ది గుర్తుపెట్టుకుంటాం. ఏ పనైనా గుర్తుపెట్టుకుంటాం. మంచి అయితే మనం అందలాన్ని ఎక్కిచ్చేస్తుంది కదండి. ఈ అమ్మాయి చూడండి, టెన్త్ క్లాస్ స్టేట్ ఫస్ట్లో పాస్ అయిన అమ్మాయి ఐఏఎస్ ఆఫీసర్ అయిందంటే కేవలం వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు వాళ్ళే.
ఇదండి వాళ్ళ కథ. చేసిన పని నాటిన మొక్కను. మొక్క కూడా నేను ముందే చెప్పాను కదా, మామిడి చెట్టు పెడితే అనుకోండి మామిడికాయలు వస్తాయి, సపోటా పెడితే సపోటా కాయలు వస్తాయి. అది దాన్ని రుణం తీర్చుకుంటే ఆ చెట్టు కూడా మ్యాక్సిమం చావదు. దానికి మనకి ఎంత ఇవ్వాలో అంతా ఇస్తుంది, ఫలితాలు ఇచ్చేస్తుంది అనమాట. చేసిన సాయం కూడా అంతే, ఏదో ఒక మంచి ఫలితం ఇస్తుంది మనకి, ఇలా అవుతుంది. ఇది వాళ్ళు చెప్పదలుచుకున్న కథ. ఎలా ఉందండి? మీకు ఎలా నచ్చిందా లేదా, మీకు ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మనం కూడా ఇలా మంచి పనులు చేస్తూ ఉందాము. కనీసం మన చేత సాయం లేదనుకోండి, మనకు అంత ఫైనాన్షియల్గా లేదో, ఎవరికైనా మాట సాయం అన్నా మంచి మాట సాయం చేయండి. అదే వేల వేల కోట్ల పుణ్యం ఇస్తుంది మనకి. మళ్ళీ దేవుడు ఏదో విధంగా మనకి మళ్ళీ అంత మంచి మనకి చేస్తారు. కాబట్టి ఎవ్వరూ మర్చిపోకండి, ఒక మొక్క నాటడం మర్చిపోకండి, ఒక మంచి పని చేయడం మర్చిపోకండి. ఈ రెండు చేస్తూ అందరూ కూడా పైకి ఎదగడానికే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? తప్పకుండా ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.